Telugu Bigboss season nine ఈసారి చదరంగము కాదు రణరంగము అంటూ బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే నాగార్జున గారు గ్రాండ్ ఎంట్రీ అయితే డిఫరెంట్గా అయితే ఇచ్చేయబోతున్నారు. అయితే మనందరం ఎదురు చూస్తున్న సండే ఫండే మళ్ళీ మనందరం ముందుకు వచ్చేసింది. అయితే ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టబోతున్న అగ్ని పరీక్ష షోలో సెలెక్ట్ అయిన ఐదుగురు మందిని కంటెస్టెంట్స్ని హౌస్ లోపలికి రప్పించబోతున్నారు. అయితే ఈసారి చదరంగం రణరంగం అంటే సృష్టిస్తున్నారు కంటెస్టెంట్స్ అందరూ కూడా. అయితే ఇప్పటికే సెలబ్రిటీస్ అందరూ ఒకవైపు ఉంటే కామన్స్ మ్యాన్స్ అందరూ కూడా మరొక వైపు డబుల్ హౌస్గా మారిపోతుంది బిగ్ బాస్ సీజన్ నైన్. ఇదే ఆట మాకు కావాల్సిందే అంటూ నాగార్జున గారు సైతం సండే ఫండే రోజు కామన్ మ్యాన్ అలాగే సెలబ్రిటీస్ అంటూ రెండు టీమ్స్గా డివైడ్ చేసి పెద్ద రచ్చ మొదలు పెట్టేస్తున్నారు. ఇంకా నాగార్జున గారు సైతం అన్ని సీజన్లుగా కాకుండా ఈ సీజన్ మరింత డిఫరెంట్గా ఆట ఆడించేందుకు కొన్ని టాస్కులతో పాటు పనిష్మెంట్ కూడా ఇచ్చేయబోతున్నారు కంటెస్టెంట్స్కి. అయితే ఈ ఈ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ మరింత హిట్ చేయాలనేసి బిగ్ బాస్ యాజమాన్యం అలాగే నాగార్జున గారు సైతం అయితే మరింత అయితే ఇంట్రెస్ట్గా అయితే డిఫరెంట్గా ఆట అయితే మొదలు పెట్టేస్తున్నారు. అయితే ఈసారి మరి ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ చదరంగం రణరంగం అంటున్నారు. మరి ఎలా ఈ ఆట ఎలా ఉండబోతుందో మరి చూడాల్సింది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.